విజయమ్మ వాళ్ళ నాన్న అలాగే వాళ్ళ ఆయనతో ఇలా అంటూ ఉంటుంది. ఆ సింధూరాకి ఇది చాలనట్టుగా ఉంది, పొగరుగా వచ్చి నాకే వార్నింగ్ ఇచ్చి వెళ్తుందా, చెప్తాను, అసలుకి వడ్డీ కలిపి ఇస్తాను, అర్థమవుతుందా అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న ఆదినారాయణ అలాగే వాళ్ళ నాన్న అయితే అలా చూస్తూ ఉండిపోతారు. ఇంతలో అక్కడ ఉన్న విజయమ్మ అయితే నేను ఏమీ వదిలిపెట్టను, నేను తీసుకున్న రుణాన్ని ఏమాత్రం వదిలిపెట్టను, దాన్ని మళ్ళీ తీర్చేస్తాను. మొన్న రచ్చబండలో ఇచ్చింది వడ్డీ మాత్రమే, ఇంకా అసలు ఉంది. ఆ అసలుని నేను ఎప్పుడు దాన్ని ప్రచారిస్తానో చూడండి. ఆ చంచలమ్మ సింధూర వాళ్ళిద్దరూ కూడా తల ఎత్తుకోలేరు. ఊర్లో తల ఎత్తుకోకుండా నేను చేస్తాను. ఇక్కడ ఎవరు విజయమ్మని, నేను మామూలు ఆడదాన్ని కాదు. ఈ విజయమ్మ అంటే ఏంటో వాళ్ళకి నిరూపిస్తాను, నా సత్తా ఏంటో వాళ్ళకి చూపిస్తానని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే ఆదినారాయణ అయితే చాలా సంతోషిస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళ నాన్న అయితే ఆ సింధూర ఏంటమ్మా మరి అంత పొగరుగా ఉంది అని చెప్పి అంటూ ఉంటాడు. దానికి ఎంత పొగరు ఉంటే మనకెందుకు నాన్న, మనం మన సత్తా మనం చూపించాలి. ఈ విజయమ్మ అంటే ఏంటో దానికి తెలిసేలా చేస్తాను, చూస్తూ ఉండండి. వాళ్ళ అత్తమ్మకి దానికి పొగరు దించుతాను, అలాగే నలుగురిలో తల కూడా దించుకునేలా చేస్తాను అని చెప్పి విజయమ్మ అంటూ ఉంటుంది. అది వినగానే వాళ్ళిద్దరూ అయితే చాలా సంతోషిస్తారు. If you like this video please like, share and subscribe friends. Thanks for watching.